మంచాలి తెలిసిన ఇవ్వడానికి ఎంత హంగామా చేసులు అంత బా అంత ఎక్కడ ఇబ్బంది పడలేవుడిచ్చే మూడు వేలు గది లాభాలు కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం సీరియస్ చేద్దాం రేపు ఎలక్షన్ మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా అంత బా అంత ఎక్కడ ఇబ్బంది వీడిచ్చే మూడు వేలు గది లాభాలు కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం సీరియస్ చేద్దాం రేపు ఎలక్షన్ మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా అంత బా అంత ఎక్కడ ఇబ్బంది ఈడిచ్చే మూడు వేలు గది చచ్చిపోతారా కాబట్టి ఆ ఉన్నాయి కాబట్టి మన సీరియస్ చాటం రేపు ఎలక్షన్ ఏమన్నా మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామో అసలు అంత బాగుంది ఎక్కడ ఇబ్బంది పడలేవుడిచ్చే మూడు వేలు గది లాభ స్వచ్ఛపోతారా కాబట్టి ఆ వెన్నెలు ఉన్నాయి కాబట్టి మన సీరియస్ చేత రేపు ఎలక్షన్ ఏమన్నా మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామో ఇసులు అంత బాగా అంత ఎక్కడ ఇబ్బంది పడలేవు ఇడిచే మూడు వేలు గది లాభం చచ్చిపోతారా కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మన సీరియస్ చేటం రేపు ఎలక్షన్ ఏమన్నా మంచాల బట్టి తనిషన్ ఇవ్వడానికి ఎంత హంగామా ఈడిచ్చే మూడు వేల గాపు స్వచ్ఛతరా కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మన సీరియస్ చేత రేపు ఎలక్షన్ ఏమన్నా మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వటానికి ఎంత హంగామో అసలు అంత బాగా ఎక్కడ ఇబ్బంది ఈడిచ్చే మూడు వేలు గది లాభాలు కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మన సీరియస్ చేటం రేపు ఎలక్షన్ ఏమన్నా మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామో వేసులు అంత బాగా అంత ఎక్కడ ఇబ్బంది పడలేవు ఇడిచే మూడు వేలు గది లాభాలు కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మన సీరియస్ చాటం రేపు ఎలక్షన్ మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామో వేసులు అంత బాగా అంత ఎక్కడ ఇబ్బంది పడలేవు ఇడిచే మూడు వేలు గది లాభాలు చచ్చిపోతారా కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మన సీరియస్ చాటం రేపు ఎలక్షన్ మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామో వేసాలు అంత బాగా అంత ఎక్కడ ఇబ్బంది పడలేవు ఇడిచే మూడు వేలు గది లాభం చచ్చిపోతారా കാട്ടി അത് ഉണ്ടായി കാട്ടി മന സീരിയസ് ചേട്ടാ എലക്ഷൻ